కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
కానీ ఇక్కడ ఒక తేడా గమనించండి చాలా స్పష్టంగా.
నమస్కారం, టుడే VGR స్వాగతం.
అవసరమైతే రాత్రి దాని మీద మళ్ళా నా స్టేట్మెంట్ని విని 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 చాలా స్పష్టంగా అర్థమవుతుంది మీకే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంకి ఎందుకు వెళ్తారు? ఇక్కడి నుంచి కూడా పోయేవాళ్ళు ఉండరు. మన ప్రైమ్ ఎగ్జాంపుల్ మన ఎక్స్ఎమ్మెల్యే గారు, ఇప్పుడైతే కాదు కదా, అయిపోయింది.
బాబు కాసేపు సైలెంట్గా ఉండండి.
నమ్మి ఆ నమ్మకంతో పదవులు ఇచ్చి అందరం ఎక్కిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలి వేరే పార్టీకి వెళ్ళాడంటే జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి వెళ్ళేవాడు. ఆ నమ్మకాన్ని మోసం చేసి వెళ్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తెలుగుదేశం నుంచి ఇటు వచ్చారంటే అక్కడ చంద్రబాబు నాయుడు మోసం చేస్తారు. తేడా గమనించండి. వ్యక్తులు, అభ్యర్థులు, లీడర్లు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి వదిలి వెళ్ళిపోతారు పక్క పార్టీలో. తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తారు. అది ఆ సార్ మొన్నే చెప్పాడు. ఆయన ఏం చేస్తాడు ఆయన తెలిసింది బాగా. మాట ఇచ్చి అక్కడ దాకా తీసుకొచ్చి పోటీ చేసి పంపిస్తాడు. అది తేడా. ఇది బాగా గుర్తుంచుకోవాలి.
ప్రశ్నలు అడగండి.
కష్టపడిన వాళ్ళకి గుర్తింపు అనేది 100% ఎక్స్పెక్ట్ చేస్తాను. టీడీపీలో నేను కష్టపడ్డాను, మీరందరూ కూడా చూశారు. కష్టపడ్డప్పుడు పార్టీలో గుర్తింపు అనేది మనకు రానప్పుడు, మనల్ని గుర్తించినప్పుడు, మనం గుర్తింపు లేని దగ్గర మనం ఉండటం అనేది అనవసరం అనేది నా భావం. అందువల్ల నేను అక్కడి నుంచి అక్కడ ఉండటం వల్ల ఒక బీసీ వ్యక్తిగా నేను వెంకటగిరిలో స్థానికుడిగా నేను అడిగడిగి దాంతో నేను అంత ఎస్టాబ్లిష్ చేసుకున్న తర్వాత ఆలోచించాను ఏం చేయాలి, బీసీలకి ఈ టీడీపీలో ఎందుకు గుర్తింపు లేదు, జయహో బీసీలు పెడతా ఉన్నాం మనం. ఎత్తుకోండి, ఒక కొత్త బీసీ వ్యక్తి ఎవరైనా ఒక్కడు వచ్చాడా మన నెల్లూరు జిల్లాలో కానీ తిరుపతి జిల్లాలో కానీ? నిన్న మొన్న మన ఎక్స్ఎమ్మెల్యే రామకృష్ణ గారు అన్నారు, అచ్చెన్నాయుడు ఒక బీసీ, కొల్లు రవీంద్ర ఒక బీసీ అని. ఎస్, ఇక్కడ బీసీ ఎక్కడ? ఇక్కడ వెంకటగిరిదే ఎత్తుకోండి, మన ఎక్స్ఎమ్మెల్యే రామకృష్ణ గారి కన్నా గంగోటి నాగేశ్వర గారు పెద్ద సీనియర్, 30 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఏ స్థాయిలో ఉన్నారో మీకు తెలుసు. అలాగే తిరుపతి జిల్లా అధ్యక్షుడు నరసింహ యాదవ్ గారు, ఆయన ఏ స్థాయిలో ఉన్నారు, ఆయన కూడా టికెట్ ఎప్పటి నుంచో ఆశిస్తున్నారు. అలాగే ఒక ఉదయగిరి ఎక్స్ఎమ్మెల్యే కొడుకు, మాజీ జెడ్పీటీసీ చైర్మన్ ఆయన చెంచల్ బాబు గారు, ఆయన ఒక బీసీ, ఆయన ఏం చేస్తున్నాడో, ఆయన కూడా ఎంత కష్టపడి టికెట్ ఆశించారో ఆయనకి ముడిచి. అలాగే బీసీల్లోనే ఒక గొప్ప వ్యక్తిగా చెప్పుకోగలిగిన వ్యక్తి బీదా మస్తాన్ రావు గారు. మరి ఆయన ఎంతో కష్టపడి పార్టీకి ఎన్నో చేశారు, ఎన్నో ఆర్థిక పరంగా కూడా తను ఎంతో అండదండలుగా టీడీపీకి అండగా ఉన్నాడు. కానీ ఆయన ఏమైంది, ఈరోజు ఆయన వైఎస్ఆర్సీపీలో మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు. ఇది టీడీపీలో బీసీలు ఇప్పుడు వరకు కూడాను మనుగడ సాగించలేకపోయారు. నేను ఇంత కష్టపడి ఇంత చేసిన తర్వాత కూడా గుర్తింపు లేకుండా బాధించబడ్డాను. ఒక్క బీసీ కోసం నెల్లూరు జిల్లానే వదులుకున్నాడు జగనన్న. ఇది వాస్తవా కాదా? ఒకే ఒక బీసీ నెల్లూరు జిల్లానే వదిలేశాడు. నా టీం నాకుంది అని అందరికీ అండగా నిలబడ్డాడు జగన్. సో ఆ నమ్మకం అనేది ఒక మాట ఇస్తే ఆ మాట కోసం నిలబడే వ్యక్తి మన చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి దగ్గర నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది. నేను ఆయనకి ఎంతో వైద్య సేవలు చేసిన వాడిని.
నేను ఆయన నన్ను చూడంగానే, నువ్వు ఎందుకు వెళ్ళావు, దేనికి వెళ్ళావు, నీకు ఏం కావాలి, నీకు నేను లేనా, అండగా లేనా, అయినా నీకు కండు వేయాలా, నువ్వు నా ఇంట్లో మనిషి అయితే అని ఇదే లాంగ్వేజ్ వాడారు. ఇది 10 years తర్వాత, మోర్ దెన్ 10 years అంత గుర్తుపెట్టుకున్న మనిషి దగ్గర నేను ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యానని బాధపడ్డాను. మనకు గౌరవం ఉన్న దగ్గర ఉండటంలో ఎటువంటి సందేహం లేదు. నేనే కాదు, ఎవరైనా సరే ఆత్మగౌరవం ఉన్న దగ్గర మనం నిలబడితే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది అనేది నా భావం. అందుకే నేను టీడీపీని వదిలేసి వైఎస్ఆర్సీపీ నా సొంత గుడికి సొంత ఇంటికి వచ్చినట్టు వచ్చేసాను. చెప్పే కదా, జగనన్న నువ్వే నమ్మకం అని సైన్ బోర్డు వేసుకున్నారు. మళ్ళీ అక్కడికి ఎందుకు వచ్చాను? అది రియల్ కాబట్టి. అందుకని పార్టీలో ఎప్పుడు కూడాను ఒక రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు నేను ఇందాక కూడా చెప్పాను, ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు నేను వాళ్ళ గుండెల్లో జగనన్న నిలబడి ఉన్నాడు అని నేను ఇందాక ఎందుకు చెప్పాను, వాళ్ళు చూశాను నేను. కానీ పార్టీ కోసం కష్టపడ్డాం కాబట్టి ఉన్నది చూశాను. అది నా దాకా వస్తే అది ఖచ్చితంగా ఆ రోజు అర్థమవుతుంది మనిషికి. ఎవరికైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఒక మంచి రిమైండ్ చేసుకుంటే తెలుస్తుంది వాళ్ళకి ఎంత రియాలిటీ ఏంటనేది. ఆ రియాలిటీ అనేది తెలుసుకుని కూడా మనం అడిగేయకపోతే అది మనం మూర్ఖుల్లాగే ఉంటాం.
టీడీపీ టికెట్ విషయంలో మీరు ఒక కామెంట్ చేశారు. ప్రజెంట్ ఆకలి వేసినప్పుడు అన్నం
ఎస్, ఆకలేస్తే ఏది పెడితే తింటాం. ముందు ఆకలేసినప్పుడు అన్నం పెడతారా బిర్యానీ పెడతారా అనేది కాదు, ముందు కడుపు నిండా మనకు తృప్తిగా ఏం పెడతారా అనేదే చూస్తాం.
వైసీపీ పార్టీ మీకు ఏం పెట్టింది అనుకుంటున్నారు? ఏం పెట్టింది అనుకుంటున్నారు ప్రజెంట్?
నేను ఈ వైసీపీ పార్టీలో ఇప్పుడు ఫస్ట్ కార్యకర్తగానే, టీడీపీలో కూడా కార్యకర్తగానే చేశా. అతి తక్కువ కాలంలో అక్కడే ఎదిగా. నా కష్టం మీద నాకు నమ్మకం ఉంది, నేను నమ్ముకొని కష్టపడి పనిచేస్తాను, ఖచ్చితమైన మంచి స్థాయిలోకే వస్తాను.
సార్ ఇప్పుడు వరకు నీతో ఉన్న టీడీపీ నేతలు
నన్ను నమ్ముకున్న వాళ్ళని కాపాడటం నా ధర్మం. వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతాల్ని నా బలవంతంగా నేను ఏ రోజు కూడా వాళ్ళకి క్లియర్గా చెప్పాను. మన వాళ్ళకు కూడా మీ ఇష్ట ప్రకారం ఉండాలి. అభిమానం వేరు, రాజకీయం వేరు. రాజకీయంగా నన్ను నమ్ముకున్న వాళ్ళందరూ నాతో ఉండొచ్చు అన్నారు, అందరూ నాతోనే ఉన్నారు. కొంతమంది వాళ్ళు రాజకీయంగా వాళ్ళకున్న కన్స్టెన్స్ ప్రకారం వాళ్ళు స్టాండ్ అవ్వాల్సి వచ్చింది. సో వాళ్ళని నేను బలవంతం చేయను, ఎందుకంటే ఒకరి ఇష్టాన్ని ఎప్పుడు కూడా మనం బలవంతం చేయటం నాకు ఇష్టం లేదు.
సార్, మీరు గతంలో తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ప్రజలకు సేవ చేయొచ్చు కదని ప్రజలు అంటున్నారు, మరి మీరేమంటారు?
ఎక్కడ అవకాశం ఉంది చేయడానికి? అవకాశం ఇచ్చారు. ఏ విధంగా అవకాశాలు వచ్చాయి? ఏ విధంగా అవకాశాలు వచ్చిన వాళ్ళు చేస్తున్నారు. బీసీ అంటే ఏమి కాపాడాల్సిన బాధ్యత ఒక పార్టీది. ఆ పార్టీ ఆదరిస్తే అతను ఆ మధ్యతరగతి కుటుంబాలను ఆదుకునేదానికి అవకాశం ఉంటుంది.
బీసీలకే
అక్కడ పనిచేశాను కాబట్టి ఆశించాను, ఇక్కడ పని చేయకుండా ఎట్లా ఆశిస్తాను?
తరగతి కమ్యూనిటీ కింద తీసుకొని వాళ్ళ కోసం నా వంతుగా నేను కష్టపడటానికి అడిగేశాను. 100% వాళ్ళ కోసం కష్టపడతా. వాళ్ళకి కావాల్సింది ఉపాధి. ఆ ఉపాధికి రాజకీయ పరంగా నాకున్న పరిచయాలు, నా పరిచయాలన్నీ తీసుకుని వస్తే, రాజకీయంలో నాకు అవకాశాలు ఇస్తే, ఆ పరిచయాలతో నేను ఒక మంచి ఇండస్ట్రీ కానీ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ తీసుకుని రాగలిగితే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయనే భావంతో నేను ముందడిగేశాను. అందువల్ల బీసీలకి నాకున్న థాట్ ప్రాసెస్లో ఖచ్చితంగా నాకున్న పరిధిలో నేను 100% వాళ్ళకి తోడుగా ఉంటా, అండగా ఉంటా. చెప్పినట్టు మన ఎమ్మెల్యే అభ్యర్థి ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతున్నారు. ఆయన సహకారంతో ఎమ్మెల్యే అభ్యర్థిని నేను కొద్దిగా ముందుకు తీసుకెళ్తా. అలాగే జగనన్నకి నేను డాక్టర్గా ఉన్నాను. మీ ఇద్దరం సమిష్టిగా, అలాగే మన ఎంపీ గారు ఉన్నారు. ఇక్కడ ముగ్గురము చాలా క్లోజ్డ్ అసోసియేటెడ్ సర్కిల్లో ఉన్నాము. మేము ముగ్గురం కలిసి మన వెంకటగిరికి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాల్ని చేయాలనే ఒక తపనతో ముందుకెళ్తామే తప్ప ఇంకా వేరే ఆలోచన ఉండదు. వాళ్ళ తనయుడే మనకు మన వాళ్ళ రూపంలో ఆయన వెంకటగిరికి వచ్చి ఆ సేవల్ని కంటిన్యూ చేయటం అంటే రామ్ కుమార్ రెడ్డి అన్న కూడా ఇక్కడ స్థానికుడే.
అలాగే మొన్నే చెప్పారు ప్రెస్ మీట్లో, సార్ ప్రెస్ మీట్లో మొన్నే చెప్పారు.
నువ్వు అడిగిందే క్లారిటీ. కానీ ఇప్పుడు మాట్లాడితే విను, అప్పుడు మాట్లాడాల. మన ఇంటి నుంచి ఆడబిడ్డ ఒకరింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి పేరు వస్తుంది, ఆ గ్రామానికి ఆమె వెళ్ళిన ప్లేస్కి సొంత ప్లేస్ అవుతుంది. ఆమె కురుగుండ్ల లక్ష్మీ సాయి ప్రియాన, కొండేటి లక్ష్మీ సాయి ప్రియాన. అది క్లారిటీ తీసుకుని వచ్చి నాకు చెప్తే లోకలా నాన్ లోకలా నేను చెప్తాను.
సార్ సార్ రెండు ఉన్నాయి సార్.
ఏముంటాయి మళ్ళీ?
మనకు తెలిసిన దగ్గరలో ఒకరు మన వెంకటగిరి, ఇంకొకటి నెల్లూరు జిల్లా కోవూరు, మూడోది
సూళ్లూరుపేట, సూళ్లూరుపేట, కోవూరు, వెంకటగిరి.
సూళ్లూరుపేట డాక్టర్ విజయశ్రీ. ఎవరు మోసపోయారో తెలుసా మహిళలు మన దగ్గర టీడీపీలో? హేళన గారు ఏమయ్యారు డాక్టర్ గారు సత్యవేడిని ఆమెని రిజైన్ చేపించి తీసుకుని వచ్చి కష్టపడి ఇచ్చారు, ఆమెకి ఇచ్చారా? కనుబాక లక్ష్మి గారు ఆమెకి ఇచ్చారా? సుగుణమ్మ ఆమెకి ఇచ్చారా? కష్టపడిన వాళ్ళకి గుర్తింపు లేనప్పుడు మనం అక్కడ ఉండటం కూడా అనవసరం. కార్పొరేట్ రాజకీయాలు చేయాల్సిన, ప్రజలతో కార్పొరేట్ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. క్లియర్.
ఓకే, నేను పెన్షన్ పెంచుతా అన్నప్పుడు ఒక నెల ముందర పెంచాడు.
Sir sir sir.
సార్ మీకు ఎప్పుడు ఇచ్చారు ఈ పదవి?
ఏ పది రాష్ట్ర కార్యదర్శి.
ఏదో పదవి ఇచ్చారంటున్నారు కదా,
Yes, 6 months, 4 months back.
4 months పని చేస్తున్నది 4 years. అర్థమైంది కదా అది.